నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు 13వ వార్డులో మార్నింగ్ వాక్ కార్యక్రమం. భగత్ సింగ్ నగర్ కాలనీలో పర్యటించిన ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల పక్షపాతిగా ఉన్న జగన్నే మళ్లీ కోరుకుంటున్నారని, పొత్తులతో వస్తున్న ప్రతిపక్షాలను ప్రజలు విశ్వసించడం లేదన్నారు. పేద ప్రజలకు cm jagan అండగా ఉన్నారని, తిరువూరు ప్రజలకు ఎల్లప్పుడూ తోడుగా నేనుంటానని ఇన్ఛార్జ్ స్వామిదాస్ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ హోదాల్లోని ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు.
ఇచ్చింది ఎవరు? నేనే కదా. మీకు ఏ అవసరాలు ఉన్నా ఇల్లు శాంక్షన్ చేయింది ఎవరు?
మీరే.
నేనే కదా. ఇప్పుడు రోడ్లు వేసింది ఎవరు?
మీరే.
నేనే కదా. ఇప్పుడు జగన్ అన్న మన పేదలకి మీకు ఎస్సీ సర్టిఫికెట్లు కోసం పోరాడడం లేదా?
పోడారు.
పోరాడి ఇప్పించవా లేదా?
పోడారు ఇప్పించారు.
ఇంకా ప్రాబ్లం ఉంటే నేను చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అండతో ఏ పనులు ఏం చేద్దాం, ఈ డ్రైనేజీ మొత్తం మురికి లేకుండా చేసేద్దాం. అర్థమైందా? కేశినేని నాని గారు కూడా పోటీ చేశారు ఎంపీగా. నేను కేశినేని నాని గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఒక ప్లాన్ చేసి ఈ తెలంగాణకి ఎంట్రన్స్ తిరువూరు అంటే మన ఈ తిరువూరును చూస్తే వచ్చిన వాళ్ళు ఆంధ్రాను చూసి అదిరిపోవాలన్నమాట. అంత డెవలప్మెంట్ మనం తీసుకొద్దాం.
అది చెయ్యాలి.
జగన్మోహన్ రెడ్డి గారు మనకి చేయూతనిస్తాడు. నేను చెప్పింది వింటారు. నేను ప్రజల కోసం బతికే మనిషిని తెలుసుగా. 30 ఏళ్ళ నుంచి ఇక్కడ చూస్తున్నారు మీరు స్థానికుడిని. మీ అందరికి కూడా మీరు ఎన్నిసార్లు వచ్చారు నా దగ్గరికి?
వచ్చే చాలా సార్లు వచ్చిన
ఏ అవసరం వచ్చినా అందుకున్నాను లేదా? ఆదుకున్నాను లేదా?
ఆదుకున్నాను.
అది.